నరేంద్ర మోడీ గారి అమ్మగారికి రాజకీయాలతో ఎలాంటి సంబంధం లేదు. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి తల్లి ఏనాడు రాజకీయాల గురించి మాట్లాడినటువంటి వ్యక్తి కాదు. ఆయన యొక్క గుణగణాలు నేర్పించి నరేంద్ర మోడీ గారిని మంచి విద్యావంతుడిగా, గుణవంతుడిగా, ఒక క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తిగా తీర్చిదిద్దడంలో ఆయన తల్లిది కీలక పాత్ర. అలాంటి వ్యక్తిని పట్టుకొని, అలాంటి మహిళలను పట్టుకొని దాదాపు ఆమె తొంభై ఏడు సంవత్సరాలు జీవించి మరణించినాక తర్వాత నరేంద్ర మోడీ గారికి కూడా డెబ్బై సంవత్సరాలు పైబడిన తర్వాత ఈరోజు వారిని విమర్శించేటటువంటి తీరు ఏవైతే ఉందో నిజంగా మాటల్లో చెప్పుకోవాలంటే నిజంగా సిగ్గవుతున్నటువంటి పరిస్థితి. ఎంత అసభ్య పదజాలాలతో దూషించారంటే ఒక భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి తల్లిని ఆ విధంగా మాట్లాడారంటే ఆ మాటలు చెప్పాలన్నా కూడా నోటితో ఇబ్బంది అయినటువంటి పరిస్థితి. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు తన తల్లితో శృంగారం చేస్తాడని చెప్పేటటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో నిజంగా ఈ కాంగ్రెస్ పార్టీ సిగ్గుపడాలి. అసలు ఈ కాంగ్రెస్ పార్టీని ఏమనాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇలా నరేంద్ర మోడీ గారు దేశానికి చేస్తున్నటువంటి సేవలో యావత్ ప్రపంచ దేశాలు కూడా నరేంద్ర మోడీ గారికి సల్యూట్ కొడుతుంటే మరి ఈ కాంగ్రెస్ పార్టీ ఎందుకు జీర్ణించుకోవట్లేదో అర్థం కానటువంటి పరిస్థితి. ఈ కాంగ్రెస్ పార్టీ పాలనలో భారతదేశాన్ని ఎక్కడో పదకొండవ స్థానానికి నెట్టేస్తే దానిని ప్రథమ స్థానానికి తీసుకురావడం కోసం నిరంతరం దేశ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఎంత విచక్షణ పదజాలాలతో, ఎంత అసభ్యకరమైనటువంటి పదజాలాలతో ఈ కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుందో నిజంగా సిగ్గుపడాలి. అలా మాట్లాడినటువంటి మహమ్మద్ రిజ్వీని కఠినంగా శిక్షించాలి. అలా మాట్లాడినటువంటి మహమ్మద్ రిజ్వీకి కాంగ్రెస్ పార్టీ సపో సపోర్ట్ చేసి వారి తరపున ధర్నాలు చేపట్టేటువంటి తీరు ఏదైతుందో నిజంగా దుర్మార్గం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఒక దేశ ప్రధాని, ఇలా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు నిరంతరం దేశ సేవలో పాల్గొని భారతదేశ చరిత్రలో చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఎన్నడూ పరిష్కారం అన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చూపించి త్రీ సెవెంటీన్ జీవో ఆర్టికల్ రద్దు విషయంలో కానీ, అయోధ్య రామ మందిర విషయంలో కానీ, సర్జికల్ స్ట్రైక్ విషయంలో కానీ, నిన్నగాక మొన్న జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ విషయంలో కానీ, ఇలా ప్రపంచ దేశాలకు నరేంద్ర మోడీ గారిని చూస్తుంటే గడగడలాడుతున్నటువంటి సందర్భంలో కానీ మన దేశంలో బీహార్లో మహమ్మద్ రిజ్వీ అనేటువంటి పెట్టి ఈ రాహుల్ గాంధీ తిట్టించేటటువంటి విధానం ఏదైతుందో ఎంత అసభ్యకరమైన పదజాలం వాళ్తున్నారంటే రాహుల్ గాంధీ సిగ్గుపడాలి. నీ తల్లిలాగా, మీ సోనియమ్మలాగా, ఇందిరాగాంధీలాగా నరేంద్ర మోడీ గారి తల్లి రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి కాదు. నిజంగా తను రాజకీయాల్లో ఉన్నా మీరు దూషించినా దానికి ఒక అర్థం పర్థం ఉండేది. చనిపోయినటువంటి ఒక వృద్ధురాల్ని శృంగారం పేరుతో మీరు భావించి మాట్లాడే విధానం ఏదైతుందో అలా మాట్లాడినటువంటి వ్యక్తులకు మీ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ సపోర్ట్ చేసేటట్టు విధానం ఏదైతుందో నిజంగా సిగ్గుపడాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనో మనవి చేస్తున్నా. మహమ్మద్ రిజ్వీ అనేటోడు ఆలోచన చేయాలి.
ఈ కాంగ్రెస్ పార్టీ ముస్లింలను ఒక ఓటు బ్యాంకుగా వాడుకుంటుంది. ఈ ముస్లిం ముస్లింలకు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ చేసింది ఏం లేదు. భారతీయ జనతా పార్టీ ఒక ముస్లింని రాష్ట్రపతి చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ ఏపీజే అబ్దుల్ కలాం గారిని. అదేవిధంగా ముస్లిం మహిళల ఆత్మగౌరవాన్ని రక్షించడం కోసం త్రిబుల్ తలాక్ను రద్దు చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది. ఈరోజు నరేంద్ర మోడీ గారి క్యాబినెట్లో కూడా దాదాపు ఆరు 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 ఏడుగురు కేంద్ర మంత్రులను తన క్యాబినెట్లో ముస్లింలు ఉంచుకున్నటువంటి ఘనత భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిది. దయచేసి ముస్లిం సమాజం ఆలోచించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ రాహుల్ గాంధీ నరేంద్ర మోడీ గారికి క్షమాపణ చెప్పాలని భారతీయ జనతా పార్టీ చింతలపాలెం శాఖ నుంచి డిమాండ్ చేసుకుంటూ సెలవు తీసుకుంటుంది.